మాటల మాంత్రికుడు చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి మోసపోద్దని అక్కా చెల్లెమ్మలను మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి కోరారు. కర్నూలు జిల్లా కోసిగిలో స్థానిక మార్కెట్ యార్డ్ నందు ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన జగనన్న ఇచ్చిన మాటకు కట్టుబడి సంపూర్ణంగా వరుసగా నాలుగో ఏడాది పొదుపు ఖాతాల్లో డబ్బులు జమ చేయటం జరిగిందన్నారు. నేడు అందిస్తున్న 5,96,00,000 రూపాయలతో కలిపి వైఎస్ఆర్ ఆసరా క్రింద మన మండలానికి దాదాపు 20,04,49,000 రూపాయలు పొదుపు ఖాతాలో జమ చేయటం జరిగిందన్నారు. ఈ ఉత్సాహం చూస్తుంటే మళ్లీ 2024లో సీఎంగా జగన్ గెలుపొందటం ఖాయమని వారన్నారు. ఆ తర్వాత మెగా చెక్కును పొదుపు సంఘాల మహిళలకు అందజేశారు. మాలపల్లి నుంచి కోసిగి వయా పల్లెపాడు రోడ్డు పనులు శుక్రవారం మొదలు పెట్టడం జరుగుతుందని, బెలగల్ రోడ్డు ప్యాచ్ వర్క్ పనులకు కూడా మొదలు పెట్టడం జరుగుతుందని, మరోపక్క పులికనుమ రిజర్వాయర్ నుంచి సాగు త్రాగునీరు అందించే విధంగా ఇప్పటికే బుగ్గేని చెరువును నింపటంతో ఫిల్టర్ బెడ్లు పనులు నెల రోజులలోపు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ సతీష్ కుమార్ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
14లో అంటే 16 నుంచి ఆయన పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది. ఆ పాదయాత్రలో నవరత్నాలనే పథకాల్ని మాట చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకునే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని మీ సభాముఖంగా తెలియజేస్తున్నారు. మీకు 4 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ ఆసరా పథకం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము 5 కోట్ల చిల్లరు ఈ మండలానికి కొట్టడం జరుగుతుంది. మా నాయకులందరూ తప్పకుండా రోడ్డు కూడా మొదలు పెడతాయని సభాముఖంగా తెలియజేస్తున్నారు. మాట ఇచ్చిపోయే మాట నిలబెట్టుకునే అలవాటు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఎలా ఉందో మా కుటుంబం కూడా అలాగే ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నారు.